ZB9 news కి స్వాగతం. సింగరేణిలో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న మారు పేర్ల, విజిలెన్స్ కేసుల సమస్యను పరిష్కరించి కార్మిక బిడ్డల భవిష్యత్తుకు భరోసా కల్పిస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పష్టం చేశారు. ఈ మేరకు రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సోమవారం మారుపేర్ల, విజిలెన్స్ సమస్య కారణంగా ఉద్యోగాలకు దూరమైన పిల్లలతో కలిసి ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు బాధిత కార్మికుల కుటుంబాలు లక్క శ్రావణ్ గౌడ్, పర్తవల్లి హరీష్, జక్కు శ్రావణ్, డిష్ బాబు, సందీప్, ఓం ప్రకాష్, దన్నడ రాజు, ఆవుల రవి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
మనందరి ప్రియతమ నాయకుడు. ఈ సమస్యపై అనేక సార్లు నేను శాసనసభలో మాట్లాడినప్పుడు 2 రోజుల క్రితం సమావేశంలో ఇది ఈరోజు మీరు ఖచ్చితంగా దీనిపై స్పందించాలి, నిర్ణయం తీసుకోవాలి. ఇది ట్రేడ్ యూనియన్ వాళ్ళు ఇంకెవరో చేస్తున్నారు, పోయిన ప్రభుత్వం జరిగిన తప్పిదాల వల్ల, విజిలెన్స్ వల్ల ఇబ్బందులు మా ప్రాంత బిడ్డలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాస్తవ విషయాలను తెలిసిన వెంటనే విజిలెన్స్ కేసులున్నా ఏ కేసులున్నా ఈ సమస్యను మనం మాట ఇచ్చినాం, పరిష్కారం చేస్తామని చెప్పి వెంబటే డిసిజన్ తీసుకొని అప్పటికప్పుడే అధికారులకు ఫోన్ చేసి ఆదేశాలు ఇస్తూ స్వయంగా ప్రెస్ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి కార్మిక కుటుంబాలకి ఎవరైతే దీంట్లో బాధితులుగా మా భవిష్యత్తు అంధకారమా అని బాధపడుతున్నట్టు ఇలాంటి యువకులకి ఇవాళ మేము ఉన్నామని ఖచ్చితంగా చేస్తామని చెప్పి భట్టి విక్రమార్క గారు ఈరోజు బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వడం, నిజంగా నేను కూడా కార్మిక క్షేత్రం నుంచి ఒక కార్మికుని బిడ్డగా, వీరందరి ప్రతినిధిగా కొత్తగూడెం నుంచి బెల్లంపల్లి వరకు ఉన్న మా కార్మిక కుటుంబాల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, సహకరించినటువంటి మొత్తం యావత్ కేబినెట్ మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కోడ్ అయిపోయిన వెంటనే ఒక అధికారికంగా పెట్టి 218 మంది డిపెండెంట్ ఉద్యోగాలు రాని వాళ్ళకి ముఖ్యమంత్రి గారి ద్వారా ఉద్యోగ పత్రాలు ఇప్పించే కార్యక్రమంతో పాటు మారు పేర్లను వెంబటే చేస్తారు, చేయబోతా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.
చాలా thank you.